ఒక నగరంలోని రైల్వే స్టేషన్లో ఒక బిచ్చగాడు ఉండేవాడు. అతను అక్కడికి వచ్చిపోయే రైళ్లలో కూర్చున్న ప్రయాణికులను అడుక్కుంటూ తన కడుపు నింపుకునేవాడు. ఒకరోజు అతను అడుక్కుంటున్నప్పుడు సూట్, బూట్లు ధరించిన ఒక పొడవైన వ్యక్తిని చూశాడు. ఈ వ్యక్తి చాలా ధనవంతుడిగా కనిపిస్తున్నాడని అతను అనుకున్నాడు. నేను అతనిని అడుక్కుంటే అతను ఖచ్చితంగా నాకు మంచి డబ్బు ఇస్తాడు. అతను ఆ పొడవైన వ్యక్తిని అడుక్కోవడం ప్రారంభించాడు. బిచ్చగాడిని చూసి ఆ పొడవైన వ్యక్తి, నువ్వు ఎప్పుడూ అడుక్కుంటూనే ఉంటావా? ఎవరికైనా ఏదైనా ఇస్తావా? బిచ్చగాడు, సార్, నేను బిచ్చగాడిని. నేను ఎప్పుడూ ప్రజల నుండి అడుక్కుంటూనే ఉంటాను. నాకు ఎవరూ నాకు ఏదైనా ఇవ్వాలనే స్థితి లేదు. ఆ పొడవైన వ్యక్తి ఇలా అన్నాడు, నువ్వు ఎవరికీ ఏమీ ఇవ్వలేనప్పుడు దానిని అడిగే హక్కు కూడా నీకు లేదు. నేను ఒక వ్యాపారవేత్తని మరియు నువ్వు నాకు ఇవ్వడానికి ఏదైనా ఉంటేనే నేను లావాదేవీలను నమ్ముతాను. అప్పుడు మాత్రమే నేను నీకు ప్రతిఫలంగా ఏదైనా ఇవ్వగలను. ఇలా చెప్పిన తర్వాత ఆ పొడవైన వ్యక్తి రైలు ఎక్కి వెళ్ళిపోయాడు. ఇంతలో బిచ్చగాడు తాను చెప్పిన దాని గురించి ఆలోచించడం ప్రారంభించాడు. ఆ పొడవైన వ్యక్తి చెప్పినది బిచ్చగాడి హృదయాన్ని తాకింది మరియు అతను ఆలోచించడం ప్రారంభించాడు. బహుశా నేను ఎవరికీ ఏమీ ఇవ్వలేనందున నాకు భిక్షలో ఎక్కువ డబ్బు రాకపోవచ్చు.
కాని నేను బిచ్చగాడిని, ఎవరికీ ఏమీ ఇవ్వడానికి నేను అర్హుడిని కాదు. కాని ఎంతకాలం ప్రజలకు ఏమీ ఇవ్వకుండా అడుక్కుంటూ ఉంటాను? చాలా ఆలోచించిన తర్వాత ఆ బిచ్చగాడు తనకు భిక్ష ఇచ్చే వ్యక్తికి కూడా ప్రతిఫలంగా ఏదైనా ఇస్తానని నిర్ణయించుకున్నాడు. కాని ఇప్పుడు అతని మనసులో ఈ ప్రశ్న తిరుగుతోంది. తాను కూడా బిచ్చగాడే. అప్పుడు భిక్షకు బదులుగా ఇతరులకు ఏమి ఇవ్వగలడు? దీని గురించి ఆలోచిస్తూ 2 రోజులు గడిచాయి. కాని అతని ప్రశ్నకు సమాధానం రాలేదు. మూడవ రోజు అతను స్టేషన్ దగ్గర కూర్చున్నప్పుడు అతని కళ్ళు కొన్ని పువ్వులపై పడ్డాయి. స్టేషన్ చుట్టూ ఉన్న మొక్కలపై వికసించిన పువ్వులను అతను చూశాడు. భిక్షకు బదులుగా ప్రజలకు కొన్ని పువ్వులు ఎందుకివ్వకూడదని అతను ఆలోచించాడు. అతనికి ఈ ఆలోచన నచ్చి అక్కడి నుండి కొన్ని పువ్వులు కోసుకున్నాడు. ఇప్పుడు అతను రైలుకు భిక్షాటన చెయ్యడానికి వెళ్ళాడు. ఇప్పుడు ఎవరైనా అతనికి భిక్ష ఇచ్చినప్పుడల్లా అతను భిక్ష ఇచ్చిన వ్యక్తికి కొన్ని పువ్వులు ఇచ్చేవాడు. ప్రజలు ఆ పువ్వులను సంతోషంగా తమ వద్ద ఉంచుకుంటారు. ఇప్పుడు బిచ్చగాడు ప్రతిరోజూ పువ్వులు కోసి భిక్షకు బదులుగా ఆ పువ్వులను ప్రజలకు పంచుతాడు. కొద్ది రోజుల్లోనే చాలామంది తనకు భిక్ష ఇవ్వడం ప్రారంభించారని అతను గ్రహించాడు. స్టేషన్ దగ్గర ఉన్న వారందరి నుండి అతను పూలు సేకరించేవాడు.
అతను పూలు కోసి తెచ్చేవాడు. అతని దగ్గర పూలు ఉన్నంతకాలం చాలామంది అతనికి భిక్ష ఇచ్చేవారు. కాని పూలు అయిపోయిన తరువాత అతనికి భిక్ష లభించలేదు. ఇది ప్రతిరోజూ కొనసాగింది. ఒకరోజు అతను భిక్షాటన చేస్తున్నప్పుడు రైలులో కూర్చున్న అదే పొడవైన వ్యక్తిని చూశాడు.
అతని కారణంగానే భిక్షకు బదులుగా పూలు ఇవ్వడానికి అతనికి ప్రేరణ కలిగింది. అతను వెంటనే ఆ వ్యక్తి దగ్గరకు వెళ్లి భిక్షాటన చేస్తూ, ఈరోజు నా దగ్గర కొన్ని పువ్వులు ఉన్నాయి. నువ్వు నాకు భిక్ష ఇస్తే నేను నీకు ప్రతిగా కొన్ని పువ్వులు ఇస్తాను అని అన్నాడు. ఆ పొడవైన వ్యక్తి అతనికి భిక్ష రూపంలో కొంత డబ్బు ఇచ్చాడు. ఆ బిచ్చగాడు అతనికి కొన్ని పువ్వులు ఇచ్చాడు. ఆ పొడవైన వ్యక్తికి అది చాలా నచ్చి, వావ్, ఈరోజు నువ్వు కూడా నాలాగే వ్యాపారవేత్త అయ్యావు అని అన్నాడు. ఇలా చెబుతూ ఆ పొడవైన వ్యక్తి పువ్వులు తీసుకొని తన స్టేషన్లో దిగాడు. కాని ఆ పొడవైన వ్యక్తి చెప్పిన మాటలు మళ్లీ ఆ బిచ్చగాడి హృదయాన్ని తాకాయి. ఆ పొడవైన వ్యక్తి చెప్పిన మాటల గురించి అతను మళ్లీ మళ్లీ ఆలోచించడం మొదలుపెట్టాడు మరియు చాలా సంతోషంగా ఉన్నాడు. అతని కళ్ళు ఇప్పుడు మెరుస్తున్నాయి. ఇప్పుడు తన జీవితాన్ని మార్చగల విజయానికి తాళంచెవి తన చేతుల్లో ఉందని అతను భావించడం ప్రారంభించాడు. అతను వెంటనే రైలు దిగాడు.
మరియు అతను ఉత్సాహంగా ఆకాశం వైపు చూసి చాలా బిగ్గరగా అన్నాడు, నేను బిచ్చగాడిని కాదు, నేను వ్యాపారవేత్తని, నేను ధనవంతుడిని కూడా కాగలనని. ప్రజలు అతన్ని చూసినప్పుడు బహుశా ఈ బిచ్చగాడికి పిచ్చిపట్టి ఉంటుందని అనుకున్నారు. మరియు మరుసటి రోజు నుండి ఆ బిచ్చగాడు మళ్లీ ఆ స్టేషన్లో కనిపించలేదు. కాని 6 నెలల తర్వాత సూట్ మరియు బూట్లు ధరించిన ఇద్దరు వ్యక్తులు ఒకే స్టేషన్లో ప్రయాణిస్తున్నారు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నప్పుడు వారిలో ఒకరు మరొకరికి కరచాలనం చేసి, నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. రెండవ వ్యక్తి, లేదు, అందుకంటే నా అభిప్రాయం ప్రకారం మనం మొదటిసారి కలుస్తున్నాం. మొదటి వ్యక్తి ఇలా అన్నాడు, లేదు, మీకు గుర్తుందా, మనం మొదటిసారి కాదు, మూడవసారి కలుస్తున్నాము. రెండవ వ్యక్తి, మనం మొదటి రెండుసార్లు కలిసినప్పుడు నాకు గుర్తులేదు అని అన్నాడు. ఇప్పుడు మొదటి వ్యక్తి నవ్వి, మనం ఇంతకు ముందు కూడా ఇదే రైలులో రెండుసార్లు కలిశాం. జీవితంలో నేను ఏమి చెయ్యాలో మొదటి సమావేశంలో నువ్వు చెప్పిన బిచ్చగాడినే నేను. రెండవ సమావేశంలో నేను నిజంగా ఎవరో నువ్వు నాకు చెప్పావు. రెండవ వ్యక్తి నవ్వి ఆశ్చర్యంగా, ఓ, నాకు గుర్తుంది, నువ్వొకప్పుడు భిక్ష ఇవ్వడానికి నిరాకరించిన బిచ్చగాడివే. రెండవసారి నీ నుండి కొన్ని పువ్వులు కొన్నాను అని అన్నాడు.
కాని ఈరోజు ఈ సూట్ మరియు బూట్లతో మీరు ఎక్కడికి వెళుతున్నారు మరియు ఈ రోజుల్లో మీరు ఏమి చేస్తున్నారు? అప్పుడు మొదటి వ్యక్తి, అవును, నేను అదే బిచ్చగాడినే, కాని ఈ రోజు నేను పెద్ద పూల వ్యాపారిని మరియు నేను ఈ వ్యాపారం కోసం మాత్రమే వేరే నగరానికి వెళుతున్నాను అని అన్నాడు. కొంతసేపు వేచి ఉన్న తరువాత అతను మళ్లీ ఇలా అన్నాడు, మన మొదటి సమావేశంలో మీరు ప్రకృతి నియమం గురించి నాకు చెప్పారు. దాని ప్రకారం మనం ఏదైనా ఇచ్చినప్పుడే మనకు ఏదైనా లభిస్తుంది. ఈ లావాదేవీ నియమం వాస్తవంగా పనిచేస్తుంది. నేను దీన్ని చాలా బాగా అనుభవించాను. కాని నేను ఎల్లప్పుడూ నన్ను నేను బిచ్చగాడిగా భావించాను. నేను దీనికంటే ఎదగాలని ఎప్పుడూ అనుకోలేదు. మరియు నేను మిమ్మల్ని నా రెండవసారి కలిసినప్పుడు మనం కలిసినప్పుడు నేను వ్యాపారవేత్తని అయ్యానని మీరు నాకు చెప్పారు. నిజానికి నేను బిచ్చగాడిని కాదు, వ్యాపారవేత్తనని ఇప్పుడు నాకు అర్థమయింది. ప్రజలు నాకు భిక్ష ఇవ్వడం లేదు, కాని ఆ పువ్వుల ధరకే ఎందుకు భిక్ష ఇస్తున్నారో నాకు అర్థమయింది. అందరూ నా పువ్వులు కొంటున్నారు, ఎందుకంటే వారికి ఇంత తక్కువ ధరకు పువ్వులు ఎక్కడ దొరుకుతాయి? నేను ప్రజల దృష్టిలో చిన్న వ్యాపారవేత్తని, కాని నా దృష్టిలో నేను బిచ్చగాడిని. మీరు నాకు చెప్పిన తరువాత నేను చిన్న వ్యాపారవేత్తనని నాకు అర్థమయ్యింది. నేను రైలులో పువ్వులు పంచి డబ్బు సంపాదించడం ప్రారంభించాను.
నేను డబ్బులు సేకరించి దాని నుండి చాలా పూలు కొనుక్కుని పూల వ్యాపారిని అయ్యాను. ఇక్కడి ప్రజలకు పువ్వులంటే చాలా ఇష్టం. వాళ్లకున్న ఈ ఇష్టం నన్ను ఈ రోజు పెద్ద పూల వ్యాపారిగా మార్చింది. వ్యాపారవేత్తలు ఇద్దరూ ఇప్పుడు సంతోషంగా ఉన్నారు మరియు స్టేషన్లో కలిసి దిగి వారి వ్యాపారాల గురించి మాట్లాడుకుంటూ ముందుకు సాగారు. మిత్రులారా, ఈ కథ నుండి మనం చాలా నేర్చుకోవచ్చు. కథలో పొడవైన వ్యాపారవేత్తకు ఇవ్వడం మరియు తీసుకోవడం అనే నియమం బాగా తెలుసు. ప్రపంచంలోని పెద్ద వ్యాపారవేత్తలందరూ ఈ జీవిత నియమాన్ని ఉపయోగించడం ద్వారా విజయం సాధించారు. అతను ఈ సూత్రాన్ని బిచ్చగాడికి కూడా చెప్పాడు. బిచ్చగాడు ఈ సహజ నియమాన్ని స్వీకరించాడు మరియు దాని ప్రభావం అతని జీవితంలో స్పష్టంగా కనిపించింది. అతను తన ఆలోచనను మార్చుకున్నాడు మరియు అతని జీవితం మారిపోయింది. ఈ కథ మన ఆలోచనను మార్చుకుంటే ఏదైనా సాధించవచ్చని చెబుతుంది. మనం చిన్నవాళ్లమని భావిస్తూ ఉంటే మనం ఎప్పటికీ చిన్నవాళ్లమే అవుతాము. పెద్దగా మారడానికి మనం మన ఆలోచనను మార్చుకోవాలి మరియు మన గురించి పెద్దగా ఆలోచించాలి. కథ యొక్క సారాంశమేమిటంటే, విజయం మీ ఆలోచనలోనే ఉంది. మీ ఆత్మగౌరవాన్ని మేల్కొలిపి మీ ఆలోచనను పెద్దదిగా చేసుకోండి మరియు మీరు విజయ శిఖరాన్ని ఎలా చేరుకుంటారో చూడండి.